కోసం ఎదురు చూస్తున్న రైతులకు కొమరోలులో ఈ సాయంత్రం ఒక మోస్తారు వర్షం కురిసి వారి ముఖాల్లో చిరునవ్వును నింపింది. ప్రకాశం జిల్లా కొమరోలు ఇటీవల కాలంలో వర్షాలు లేక రైతులు తీవ్ర అవస్థలు పడుతుండగా శుక్రవారం రాత్రి 10 నిమిషాల పాటు కొద్దిపాటి వర్షం పడి ఊరటనిచ్చింది. మళ్లీ ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి దాదాపు 20 నిమిషాల పాటు భారీ వర్షం కురిసింది. దీనివల్ల రైతులు పొలాలను వేసుకోవడానికి వర్షాలు పడతాయని నమ్మకం కుదిరింది. అంతేకాక సామాన్య ప్రజలకు వర్షం వలన చల్లదనం ఏర్పడింది. ఈ రోజు కురిసిన వర్షానికి పాదచారులు, చిరు వ్యాపారులు కొద్దిసేపు తీవ్ర అవస్థలు పడ్డారు. చిన్న చెరువు నీరు లేక ఎండిపోయిన నేపథ్యంలో ఋతుపవనాల ప్రభావంతో మరిన్ని భారీ వర్షాలు పడి చెరువుల నుండి నీటి కొరత లేకుండా ఉండాలని రైతులు, ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం.